హలో అండి, welcome back to our channel. చూడండి, ఈరోజు అయితే మీకోసం అయితే చాలా సింపుల్ రెమెడీస్ అయితే వచ్చానండి. చూడండి, ఇదైతే హెయిర్కి యూజ్ చేయడం వల్ల చుండ్రు అనేది పోతుందండి. డెఫినెట్గా అయితే యూజ్ చేయండి. దానికి ముందు అయితే చూడండి, మన ఛానల్ అయితే కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, నేనైతే ఏం చేస్తున్నాను, ఈ వాటర్ అయితే ఇట్లా మిక్స్ చేస్తున్నానండి. ఏం వాటర్ అనుకుంటున్నారా? ఇవైతే వాటరు వేపాకు వాటర్ అండి ఇవి. చూడండి, నేను బాదం ఆయిల్ అయితే మిక్స్ చేస్తున్నాను. దీన్ని హెయిర్కి ఎట్లా అప్లై చేయాలి ఏంది అనేది నా ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమైపోద్దండి, నేను ఎలా ప్రిపేర్ చేసుకున్నాను ఏంది అనేది. చాలా మంచిదండి ఇది. చుండ్రు అయితే చాలా వరకు అయితే క్లియర్ చేసేదండి. చాలా మంచి, చాలామంది అయితే ఇప్పుడైతే డాండ్రఫ్తో చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ గురించి అయితే ఇది కన్ఫామ్గా అయితే ట్రై చేయండి. చూడండి, వేపాకులు తీసుకోవాలి. ఫస్ట్ మనం ఫ్రెష్గా ఉన్న ఆకుల్ని కొంచెం అయితే క్లీన్ చేసేసుకొని పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా కొంచెం లేతగా ఉన్నవి అయితే వేపాకులు తీసుకున్నాను నేనైతే. మంచిగా ఇట్లయితే వాష్ చేసుకోవాలండి, ఎందుకంటే దాంట్లో అయితే ఇట్లా డస్ట్ అన్నీ ఉంటాయి కదా. మనం హెయిర్ పెట్టేటప్పుడు కూడా నీట్గా ఉండాలి. చూడండి, నేను అయితే వాష్ చేసేసుకొని ఒక దానికైతే తీసేసుకుంటున్నాను. మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ అయితే తీసుకోవచ్చు అనమాట వేపాకుల్ని. మనకి వేపాకు అయితే చాలా మంచిదండి, మంచి ఔషధంలాగా ఉపయోగపడుతుంది. దీనివల్ల మనం తలలోని డాండ్రఫ్ని, పేలు, వీపులు చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. పిల్లలు కూడా మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఈ రోజుల్లో అయితే చాలామంది అయితే ఇట్లా అయితే ఫేస్ చేస్తున్నారు పిల్లలైతే. చూడండి, వాళ్ళకైతే చాలా, నాకు తెలిసి అయితే చాలా రిమూవ్ అవుతుంది. మా వాళ్ళకైతే నేను ట్రై చేశాను అనమాట. చూడండి, కొన్ని అయితే వాటర్ పెట్టేసేసుకొని హీట్ వాటరు ఒక గిన్నె బౌల్లోకి అయితే వాటర్ పోసేసుకొని 2 గ్లాసులు అంత వాటర్ పోసేసుకొని వేపాకులు అయితే దాంట్లో వేసేసుకోవాలి. దీన్ని బాగా బాయిల్ చేసుకోవాలండి. హెయిర్ అనేది రీగ్రోత్ కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. ఇది అనేది డాండ్రఫ్ అనేది చాలా తగ్గిస్తుంది. ఎందుకంటే దాంట్లో చేదు ఉంటుంది కదా, చేదు వల్ల కూడా మనకి డాండ్రఫ్ అనేది మొత్తం క్లియర్ అయిపోతుంది. అలాగే పేలున్నా కూడా పోతాయండి. చూడండి, వాటర్ అయితే ఎలా వచ్చినాయి, గ్రీన్ కలర్లో వచ్చినాయి కదా వాటరు. ఇలా రావాలి బాయిల్ చేసుకుంటే వాటర్ అయితే. ఒక 10-15 మినిట్స్ అయితే ఇలాగే బాయిల్ చేసుకోవాలి వాటర్ అయితే. చూడండి, నెక్స్ట్ అయితే మనం ఈ వాటర్ని అయితే ఒక దాంట్లోకి అయితే తీసేసుకోవాలి, ఫిల్టర్ చేసుకోవాలి. దీనిని మనం అయితే వేపాకుని అయితే చాలా టైప్స్ అయితే మనం యూజ్ చేస్తూ ఉంటామండి. నిజంగా కొంతమంది స్నానానికి కూడా యూజ్ చేస్తారు. ఏమన్నా మనకి ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా, మనకి చర్మ వ్యాధులు ఏమన్నా ఉన్నా కూడా క్లియర్ అయిపోతాయి కదా, చాలా హెల్ప్ఫుల్ అవుతుందండి. చూడండి, నేనైతే దీంట్లో తీసేసుకుంటున్నాను వాటర్ని. ఇది మంచిగా ఇట్లా చల్లగా అయిపోయిన తర్వాత, వేడి మీద అయితే అస్సలు అప్లై చేయొద్దండి. చల్లగా అయిపోయిన తర్వాత మనం అయితే ఇట్లా అప్లై చేయొచ్చు హ్యాండ్తో మొత్తం. ఇట్లా మనకి ఫస్ట్ మాడు మీద ఎక్కడైతే డాండ్రఫ్ ఉందో అక్కడైతే అప్లై చేయండి.
కొంచెం కొంచెం అప్లై చేసుకుంటా పాయ పాయకైతే అప్లై చేసుకుంటూ రావాలి. లేదు అంటే మనం కాటన్ అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదంటే హ్యాండ్స్ అయినా కూడా ఇలా అప్లై చేసుకోవచ్చు అండి. ఫస్ట్ అయితే మనం మాడు మీద ఇట్లా అప్లై చేసుకోవాలి, ఎక్కడెక్కడ ఉందో అనేది. ఎక్కువ అయితే dandruff అనేది ఎక్కడే ఉంటుంది కదా. చూడండి పాయ పాయకైతే ఇట్లా అప్లై చేసుకోవచ్చు. నేనైతే చూడండి కాటన్ కూడా మనం ఇలా యూజ్ చేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. చూడండి ఇట్లా అయితే అప్లై చేసుకోవాలి. ఇప్పుడైతే మనకి అవైలబుల్గా వేప ఆయిల్ కూడా దొరుకుతుందండి. లేదు అనుకుంటే మన ఇంట్లోనే ఇట్లా వాటర్ని అయితే బాయిల్ చేసుకుని అప్లై చేసుకోవడం వల్ల కూడా హోమ్ మేడ్ కదండి, చాలా తొందరగా రిమూవ్ అవుతుంది. వీక్లీ 1-2 టైమ్స్ అయినా అప్లై చేయండి, చాలా యూస్ఫుల్ అయితే అవుతుంది అనమాట. పిల్లలకైతే చాలా యూస్ఫుల్ అండి. ఎందుకంటే లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళకి కూడా, షార్ట్ హెయిర్ ఉన్నా కూడా ఇప్పుడైతే పిల్లలకి స్కూల్ టైం కదా, అందరికీ పేలు అయితే పడుతూ ఉంటాయి అనమాట. పేలు కూడా చాలా మొత్తం క్లియర్ అయిపోతాయండి దీనివల్ల. చూడండి నేను ఎట్లా అప్లై చేస్తున్నాను, బాగా ఇట్లా అయితే అప్లై చేయాలి. ఇంకా వేపాకు మనం ఇలా వాటర్ని అప్లై చేయడం వల్ల హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది, సిల్క్ కూడా అవుతుందండి. హెయిర్ అనేది సిల్కీగా అవుతుంది, సాఫ్ట్ కూడా వస్తుంది. హెడ్ బాత్ చేసిన తర్వాత చూడండి బాగుంటుందండి హెయిర్ కూడా. మనకి హెయిర్ అనేది ఒత్తుగా కూడా అనిపిస్తుంది అనమాట జడ అల్లుకున్నా కూడా. చూడండి ఆ వాటర్ని అయితే వేస్ట్ చేయొద్దు. అప్లై చేసిన తర్వాత నెక్స్ట్ అయితే చూడండి చివర్లకు కూడా ఇట్లా వాటర్ని మొత్తం తడుపుతున్నా నేను. మొత్తం హెయిర్ మొత్తం ఇట్లా అయితే అప్లై చేయాలి మొత్తము. చెప్తున్నా కదండి 1 అవర్ అయితే ఉంచాలి మినిమం అయితే. కొంచెం అయితే ఇట్లా హెడ్ని పైకి పెట్టేసి పోయండి పిల్లలకైతే, ఎందుకంటే చాలా చేదుగా ఉంటుంది కదా వేపాకు. ఇలా మంచిగా అయితే అప్లై చేయాలండి. మంచిగా ఇట్లా మన ఫింగర్స్ని అయితే ఒక 5 మినిట్స్ అయితే మసాలా చేయండి. నెక్స్ట్ అయితే పైకి పెట్టేసేసుకోవాలన్నమాట. చూడండి నేను ఫింగర్స్తో ఎట్లా అంటున్నాను. ఇంకా మంచిగా ఇట్లా అయితే పెట్టేసేసుకోవాలి. మినిమం 1 అవర్ అయితే ఉండాలండి కంపల్సరీగా. మనం ఏ షాంపూ అయితే యూజ్ చేయొచ్చండి. మీరు డైలీ ఏదైతే షాంపూ యూజ్ చేస్తున్నారో అదే యూజ్ చేయండి, అది మన ఇష్టం అనమాట. చూడండి ఇట్లా వాటర్ అయితే మంచిగా అప్లై చేస్తాను నేను. నెక్స్ట్ అయితే హెడ్ బాత్ చేసిన తర్వాత చూడండి మా పాపదైతే హెయిర్ ఎలా ఉందో, మంచిగా సిల్కీగా ఉంటుందండి. హెయిర్ కూడా సాఫ్ట్గా ఉంటుంది. మనం హెయిర్ ఇట్లా జడేసినా కూడా చూడండి ఎంత థిక్గా అనిపిస్తుందో, మంచిగా అనిపిస్తుంది అండి. హెయిర్ అయితే థిక్నెస్గా అనిపిస్తుంది. ట్రై చేయండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thank you for watching అండి.